దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మీకు నా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. వాక్యమును ధ్యానించుకుందాం. సమూయేలు 2వ గ్రంథము 12వ అధ్యాయము 29వ వచనము. దావీదు యోధులను సమకూర్చి రబ్బాకు వచ్చి దాని మీద యుద్ధము చేసి దానిని పట్టుకుని వారి రాజు కిరీటమును అతని తల మీద నుండి తీయించగా అది దావీదు తల మీద పెట్టబడెను. అది విలువగల రత్నములు చెక్కినదే, 2 బంగారు మణుగులంత ఎత్తుండెను. దేవుడి వాక్యము ద్వారా నేడు మనతో మాట్లాడి ప్రభువు మన కొరకు సిద్ధపరిచిన ఘనమైన జీవితమును స్వతంత్రించుకొనుటకు దేవుని చిత్తానుసారముగా జీవించే కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ఈ అధ్యాయము దావీదు జీవితంలో అత్యంత విషాదకరమైన అధ్యాయము. ఈ అధ్యాయము దావీదు పాపము చేసినది కళ్లకు కట్టినట్లు చూపిస్తూ ఉన్నది. వసంతకాలమున రాజులు యుద్ధమునకు పోవు కాలములో రాజైన దావీదు తన సైన్యాధిపతి అయిన యోవాబును అతని పరాక్రమవంతులను పంపించి అమ్మోనీయుల పట్టణమైన రబ్బా మీద యుద్ధము చేయించాడు. కానీ తాను వెళ్ళలేదు. ఈ అధ్యాయంలో రాయబడిన మాట, రాజులు వసంతకాలమున రాజులు యుద్ధమునకు పోవు కాలములో, అంటే రాజులు యుద్ధానికి వెళ్ళాలి, కానీ దావీదు యుద్ధమునకు పోలేదు. ప్రియ సహోదరుడా, సహోదరి, యుద్ధమునకు పోలేదు మొదటి తప్పు. ఆ తర్వాత అతడు బత్షెబాతో ఎటువంటి పాపము చేశాడో గత దినములు మనము ధ్యానిస్తూ ఉన్నాము. అయితే దావీదు పాపము చేసినప్పుడు నాతాను ప్రవక్త చేత అతడు బుద్ధి చెప్పబడినప్పుడు, అతని పాపము బహిర్గతము చేయబడినప్పుడు అతడు దానిని దాచుకోలేదు గాని, కప్పిపుచ్చలేదు గాని, బుద్ధి చెప్పిన నాతానును శిక్షించనూ లేదు గాని, వెంటనే దేవునికి విధేయత కనపరిచిన వాడే అతడు దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడ్డాడు. అయితే అతడు పడిన చోటే ఉండిపోలేదు గాని అతడు వెంటనే పశ్చాత్తాపపడి బుద్ధి తెచ్చుకుని దేవుని యొద్ద క్షమాపణ అడిగి తిరిగి తన పనిలో ముందుకు సాగిపోతూ ఉన్నాడు. ఎప్పుడైతే యోవాబు కబురు చేశాడో, నేను జలముల మీద పట్టణమును, రబ్బా పట్టణమును పట్టుకున్నాను, నీవు వచ్చి దానిని స్వాధీనపరచుకొనుమనగా దావీదు తన యొద్ద మిగిలిన యోధులను సమకూర్చి రబ్బాకు వచ్చి దాని మీద యుద్ధము చేసి దానిని పట్టుకున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, David is back on track. దావీదు తిరిగి తన పనిలో ముందుకు సాగిపోతూ ఉన్నాడు.
చాలాసార్లు విశ్వాస జీవితంలో పడిపోతూ ఉంటారు, వెనతిరుగుతూ ఉంటారు, దేవునికి ఒక్కొక్కసారి అనుకోని విధంగా దూరమైపోతూ ఉంటారు, శోధనలలో పడిపోతూ ఉంటారు. అయితే మన దేవుడు విడిచిపెట్టేసేవాడు కాదు. తప్పిపోయిన కుమారుని ఉపమానంలో అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు లేచి అని వ్రాయబడింది. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని వాక్యము చేత నీవు పట్టబడినప్పుడు, దేవుని వాక్యము నీ పాపమును బహిర్గతం చేసినప్పుడు, దేవుని వాక్యము చేత నీ హృదయము కదిలింపబడినప్పుడు వెంటనే దానిని ఒప్పుకుని విడిచిపెట్టి తిరిగి ప్రభువు నద్దకు రావాలి. దావీదు పడిపోయిన చోటే ఉండలేదు. ఒక్కొక్కసారి పడిపోవటం మన చేతిలో లేకపోయినా ఒక్కొక్కసారి పడిపోతే తిరిగి వెంటనే లేవాలి, ప్రభు యొద్దకు రావాలి. మోషే 40 సంవత్సరాల వయసులో ఓడిపోయాడు, విఫలయత్నం చేశాడు. అయితే అతడు పడిపోయిన చోటే ఉండిపోలేదు. ప్రభువు పిలుపందుకుని తిరిగి తన ప్రజల విమోచన కొరకు ప్రయాసపడ్డాడు. ఏ ఫరోకైతే భయపడి పారిపోయాడో దేవుని మాటను బట్టి అదే ఫరో ఎదుట తన ప్రజల నిమిత్తం పోరాడాడు. సంసోను చూడండి, అతడు గ్రుడ్డివాడైపోయాడు. అయితే ఎప్పుడైతే అతడు పశ్చాత్తాపపడ్డాడో తిరిగి దేవుడు అతనిని చేర్చుకోలేదా? అతని శక్తిని అతనికి తిరిగివ్వలేదా? రాహాబు తన వృత్తిని బట్టి, తన జన్మమును బట్టి, తన జనమును బట్టి ఆమె పాపాత్మురాలై ఉన్నది. కానీ ప్రభువు మనుషులు వచ్చినప్పుడు వారితో సహవాసము కలిగి జీవించటానికి, వారితో కలిసి తన భవిష్యత్తును నిర్మించుకోవటానికి ముందడుగు వేసింది. రూతు మోయాబు దేశములో నష్టపోయింది. కానీ తన భర్త ద్వారానో, తన అత్తగారైన నయోమి ద్వారానో ప్రభువును గూర్చి, సర్వశక్తి కలిగిన దేవుని గూర్చి తెలుసుకున్నది. అంతటితో ఆమె ఆగిపోలేదు. కానీ తన ప్రజలతో, దేవుని ప్రజలతో తిరిగి తన భవిష్యత్తును నిర్మించుకోవటానికి ముందడుగు వేసింది. కాబట్టి వీరందరూ కూడా పడిపోయిన చోట మిగిలిపోయిన వారు కాదు, పడిపోయిన చోట ఉండిపోయిన వారు కాదు, ఇక మా జీవితం ఇంతే అని పాపంలో మగ్గిపోయిన వారు కాదు. తిరిగి దేవుని యందు విశ్వాసముంచి నిరీక్షణతో ముందుకు సాగిన వారు. పేతురు యేసు ఎవరో తెలియదని ముమ్మారు బొంకాడు. అంతటితో అతడు కృంగిపోయి తన విశ్వాస జీవితాన్ని, ప్రభువుతో తనకున్న అనుబంధాన్ని విడిచిపెట్టలేదు. పశ్చాత్తాపపడి ప్రభువు వెంట తిరిగి ప్రపంచమును, భూలోకమును తలక్రిందులు చేయువాడయ్యాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు పడిపోయిన స్థితిలో ఉన్నావా? నీ కొరకే ఈ వాక్యము. దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు, పిలుస్తూ ఉన్నాడు. నీ కొరకు ప్రభు సిద్ధపరిచినవి ఆయన నీ కొరకు సిద్ధపరిచి ఉండగా నీ వాటిని పొందకుండా లోకములో కొట్టుమిట్టాడుతూ ఉన్నావా?
పాపంలోనే మగ్గిపోతూ ఉన్నావా? అపవాది చేత బంధింపబడి ఉన్నావా? దావీదు చూడండి, ఎప్పుడైతే దేవుడు తన కొరకు ఏర్పరిచినది తన పనిలో ముందుకు సాగాడో, ఇప్పుడు రబ్బా పట్టణపు రాజు యొక్క కిరీటము అతని శిరస్సున ఉంచబడింది. God meant it for David. దావీదు కొరకు దేవుడది సిద్ధపరిచాడు. దావీదు అటువంటి సింహాసనము అధిరోహించాడు. అతడు రాజకిరీటము ధరింపవలసిన వాడు. అటువంటిది అతడు తన తల ఘనముగా ప్రభువు కొరకు ఎత్తి జీవించవలసిన వాడు. అంతేగాని ఆ కోటపై నిలవబడి తన పనివారిలో నమ్మకస్తుడైన ఉరియా భార్యతో పాపము చేయుటకు కాదు. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు మన కొరకు ఘనమైనవి సిద్ధపరిచాడు. ఆయన చిత్తములో జీవిస్తే మనం వాటిని పొందుకోగలం, స్వతంత్రించుకోగలం. పడిపోవటం పొరపాటు కాదు, పడిపోయిన చోటే ఉండటం పొరపాటు. అలా అని ప్రతిసారి పడిపోతూ ఉంటే ఇక భ్రష్టులైపోతారు. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని వాక్యము నీ కొరకే, నీ కొరకే. అందుకని ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మనం ముందుకు సాగిపోవాలి. శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు ఎన్నొచ్చినా ప్రభు చిత్తములో ముందుకు కొనసాగిపోవాలి. ఎందుకంటే దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? ఆయన ప్రేమ నీ కొరకు నిత్యమైన ప్రేమ, సత్యమైన ప్రేమ, మారని ప్రేమ, మార్పు లేని ప్రేమ. మరి అటువంటి ప్రేమ నుండి ఎక్కడికి వెళ్ళిపోయావు ప్రియ సహోదరుడా, సహోదరి? దావీదు ఒకప్పుడు పడిపోయాడు, కానీ పడిన చోటే ఉండలేదు. తేరుకున్నాడు, పశ్చాత్తాపపడ్డాడు, క్షమాపణ వేడాడు, బుద్ధి తెచ్చుకున్నాడు. తిరిగి ప్రభువు తన కొరకు సిద్ధపరిచినవి స్వతంత్రించుకున్నాడు. దేవుని పనిలో ముందుకు సాగిపోయాడు. దేవుడిచ్చిన బాధ్యతను సమర్థంగా నిర్వహించాడు. మరి దేవుడు నీకిచ్చిన బాధ్యతను ఎంతవరకు నిర్వహిస్తూ ఉన్నావు? దేవుడు నీకిచ్చిన, నీపై ఉంచిన నమ్మకాన్ని ఎంతవరకు నిలబెట్టుకుంటూ ఉన్నావు? దేవుడు నీకిచ్చిన, నీ కొరకు సిద్ధపరిచిన బంగారు భవిష్యత్తును స్వతంత్రించుకునే పరిస్థితుల్లోనే, ఆత్మీయ స్థితిలోనే నీవున్నావా? లేకపోతే పాపములో పడి అందులోనే కొట్టుకుని పోతూ ఉన్నావా? బ్రతుకున్న చేపే ప్రవాహానికి ఎదురీదుతుంది, చచ్చిన చేప కొట్టుకుని పోతుంది. మనం ఆత్మీయముగా బ్రతికిన వారమా, చచ్చిన వారమా? ప్రభు చిత్తములో ఉన్నవారమా, తప్పిపోయిన వారమా?
ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడును సర్వశక్తివంతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం గల దేవ, దావీదు పడిపోయాడు, కానీ పడిపోయిన చోటే ఉండలేదు. అతడు పశ్చాత్తాపపడి బుద్ధి తెచ్చుకుని క్షమాపణ వేడి నీ యొద్ద క్షమాపణ పొందుకుని ప్రభువా తిరిగి యుద్ధరంగమందు నిలిచాడు. నీ ప్రజల కొరకు, నీ దేశము కొరకు నీవు తనకిచ్చిన బాధ్యతను నెరవేర్చాడు. అవును ప్రభువా, చాలాసార్లు పడిపోయిన వారు పడిపోయిన చోటే ఉండి తమ జీవిత కాలమును వెళ్ళబుచ్చుచు, ఆరోగ్యములు పాడు చేసుకొనుచు, ఆర్థికముగా నష్టపోవచ్చు, తమ కుటుంబములకు భారమై ఎంతో విచారకరంగా జీవిస్తూ ఉన్నారు. ప్రభువా, దావీదు వలె బుద్ధి తెచ్చుకుని పశ్చాత్తాపపడి నీలోనికి వచ్చి నీవు వారి కొరకు సిద్ధపరిచిన ఆత్మీయ మేలులు, ఆశీర్వాదములు స్వతంత్రించుకుని జీవించే కృప ప్రతి ఒక్కరికి దయచేయండి. రక్షక, ఈరోజంతా నీ కృపా, కాపుదల, కనికరము, కటాక్షము మాతో ఉంచి నీ కృపలతో నింపి నడిపించుమని కృపా సత్య సంపూర్ణుడైన యేసునామంలో స్తుతించి వినయముగా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనములు. ప్రభు పరిచర్యలో మీ సహోదరుడు దిలీప్ బాబు.